హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ మా ఇంట్లో chicken biryani, Sunday special chicken biryani ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలతో పాటు ఈ మసాలాలను కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇవి కూడా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలాలు ఎందుకంటే మనం రైస్ బాయిల్ చేస్తాం కదా, అందులో వేయటానికి. ఇప్పుడు ఇవి పేస్ట్ చేసుకుంటున్నాను. చికెన్లో మసాలాలు కలుపుకుందాం. ముందుగా పసుపు వేసుకుంటున్నాను, తర్వాత కారం వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల కారం వేసుకున్నాను నేను. గరం మసాలా, గడ్డుప్పు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కప్పుతో పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుంటున్నాను. లెమన్ లెమన్ ముక్క ఒకటి పిండుకుంటున్నాను అందులో. ఇది చైనా సాల్ట్. లాస్ట్గా ఆయిల్ వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పెట్టిన టమాటో ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకుందాం.
ఈ మొత్తాన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి.
మంచిగా మిక్స్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం.
మూత పెట్టుకుంటాను. ఇప్పుడు చికెన్ పక్కన ఆల్రెడీ ఉడుకుతుంది. ఇప్పుడు రైస్ ఉడికించుకుంటాను. హాఫ్ కేజీ రైస్ నానబెట్టుకుంటున్నాను కొద్దిసేపు. చికెన్ మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుకో ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఎసరు మరిగింది కాబట్టి రైస్లో మసాలాలు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, ఎసరుకు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. రైస్ చప్పగా ఉంటుంది, ఉప్పు వేసుకుంటే రైస్ బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ రైస్ వేడి రైస్ ఎసరు మరిగాకే వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రైస్ ఉడుకుతుంది. ఇంకొకసారి కలుపుకుందాం. రైస్ని నైంటీ పర్సెంటే ఉడికించుకోవాలి, మిగతాది చికెన్లో వేసాక ఉడుకుతుంది. చికెన్ ఎలా ఉడుకుతుందో చూద్దాం. చికెన్ కూడా అలా దగ్గర పడుతుంది. మధ్య మధ్యలో ఇలా అడుగు పట్టకుండా ఇలా కలుపుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది.
చికెన్ బాగా దగ్గర పడింది. ఇప్పుడు రైస్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు రైస్ని మొత్తం ఇలా సర్దుకుందాం. సర్దుకొని ఓ ట్వంటీ మినిట్స్ అలాగనే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టామంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకొని వెయిట్ కోసం దీని మీద రాయి కానీ వేరే వెయిట్ ఎక్కువగా ఉన్నది పెట్టుకోవాలి. ఆవిరి బయటకు వెళ్ళకుండా ఉంటుంది. నేనైతే రాయి పెట్టుకుంటున్నాను. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉన్న తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చాలా మంచి స్మెల్ వస్తుంది. రైస్ కూడా పొడి పొడిగా ఉంది చూడండి. చికెన్ పీస్ కూడా.
వడ్డించుకుంటున్నాను. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా వేడిగా ఉంది బిర్యానీ. ఇంత వేడిగా తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చికెన్ చాలా మెత్తగా ఉడికింది. Super taste. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.